భారత మాజీ ఉప ప్రధాని జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నరసరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. tdp కార్యాలయంలో జగ్జీవన్ రామ్ చిత్రపటానికి నరసరావుపేట tdp ఎంపీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థులు లావు కృష్ణదేవరాయలు, డాక్టర్ చదలవాడ అరవింద బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ యువకులను ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయాలన్నారు.
నమస్తే అండి, నా పేరు గురు, ఇసుక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఓనర్ని. ఈరోజు ఒక ఫోటో వల్ల నేనేదో పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నాననే ఉద్దేశం మీద మనం ఒక ఫోటో రిలీజ్ చేశారు. నేను ఆల్రెడీ ఒక 4-5 నెలల నుంచి tdp పార్టీలో ఉన్నాను. ఆ పార్టీని గత వైసీపీ పార్టీని నమ్ముకుని 5 సంవత్సరాలు ఉన్నందువల్ల ప్రజలకి నష్టం జరిగిందని చెప్పి నేను మాట్లాడుతుంటే నన్ను చులకనా భావంతో చూశారు. ఆ పార్టీ నుంచి వీడి ఒక 5-6 నెలల క్రితమే నేను tdpలోకి రావడం జరిగింది. ఈ 5-6 నెలల నుంచి కూడా tdpలోనే నేను అరవింద్ బాబు గారి పక్కనే గెలుపుకు పోరాడుతున్నాము. దాన్ని ఇవాళ ఒక ఫోటో ఒకటి రిలీజ్ చేసి ఏదో దానికి వేరే భాషలో వాడి పెట్టారు. అదైతే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని బట్టి అందుకని చెప్పి అరవింద్ బాబు గారు మళ్ళీ నన్ను పిలవడం జరిగింది. ఇక్కడికి వచ్చి నేను మన పార్టీకే మద్దతు ఇస్తానని చెప్పి ఈ మీడియా ముందు నేను తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఇప్పుడే సోషల్ మీడియాలో పోస్ట్ చూడటం జరిగింది. మరి సత్తెనపల్లి రోడ్లో మరి గురు ఇసుక వ్యాపారం చేస్తూ దాదాపు 15 లారీలు పెట్టుకొని ఇసుక వ్యాపారం చేస్తూ ఉన్నాడు. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 లారీలు కూడా ఇవాళ 2 లారీల స్థాయిలోకి వచ్చాడు అనమాట. ఆ విధంగా ఎంతో నష్టపోయాడు. నేను ఎలా 2019లో నాకు సీటు వచ్చినప్పుడు నేను గురువుని కలిసినప్పుడు, అన్నా నేను ఆల్రెడీ వైసీపీలో ఉన్నాను, వైసీపీకి మాట ఇచ్చాను, ఆ పార్టీకి సేవ చేస్తానని చెప్పాడు. చాలా నీతి నిజాయితీ ఉన్న మనిషి. వైసీపీలో కష్టపడి పనిచేసి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని గెలిపించిన తర్వాత ఆయన ఎన్నో విధాలు నష్టపోవడం జరిగింది. ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ఎన్నో విధాలు నష్టపోయాడు. ఆయన ఎన్నో విధాలు ఇబ్బంది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక అనుచితంగా ఆయన మెడలో మళ్ళీ వైకాపా జెండా వేసి నువ్వు మా పార్టీలో ఉన్నావని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. నేనైతే గురువు అనే అతను ఒక మంచి నాయకుడు, నీతి నిజాయితీ ఉన్న మనిషి.
ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వల్ల నేను ఎంతో నష్టపోయాను కాబట్టి గడిచిన సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నాడు. అదేవిధంగా నాతో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి చేరవేస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తిని ఇవాళ మా పార్టీలోకి రావటం, మాకు అనుబంధంగా ఉండటం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ 5 ఏళ్లుగా ధన బలం, ప్రభుత్వ బలంతో, అధికార బలంతో ఇవాళ ఎన్నో కేసులు వేయడం జరిగింది. ఎస్టీల మీద, ఎస్సీల మీద, బీసీల మీద ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక్కటి ఆలోచించండి, ప్రతి వార్డు నుంచి ప్రతిరోజు 100 నుంచి 150 కుటుంబాలు tdpలో చేరుతున్నారు. వీళ్ళందరూ కూడా ఎందుకు చేరుతున్నారు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మీరేమంటున్నారంటే మీ tdp మనుషులే మీ ఇక్కడ మళ్ళీ చేరుతారని చెప్పి మీరు చెప్పడం జరిగింది. సరే, మీరు ఏదన్నా కానీ మేము ఒకటే చెప్తున్నాము, ఇవాళ వైసీపీలో ఉన్న నాయకులు కార్యకర్తలు అందరూ కూడా tdpకి అనుబంధంగా tdp అభిమానిస్తూ మా పార్టీలో చేరుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అరవింద్ బాబు అందరి వాడు కాబట్టి అన్ని విధాలా ప్రజలకు చేరువుగా ఉంటాడు కాబట్టి అతనితో ఉందామని చెప్పి ప్రయాణం చేద్దామని చెప్పి వాళ్ళందరూ tdpలో చేరుతున్నారు. ప్రతి వార్డు నుంచి దాదాపు 100 నుంచి 150 కుటుంబాలు వాళ్ళు చేస్తున్నాయి కాబట్టి మేమందరం కూడా tdp మద్దతుగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏ విధంగా అనుకున్నా కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేసుకున్నా కానీ మాకైతే ఇబ్బంది లేదు. నష్టపోతున్న వ్యక్తి నీవు, అసెంబ్లీకి వెళ్ళే వ్యక్తి అరవింద్ బాబును గుర్తుపెట్టుకోండి. గోపిరెడ్డి వద్దు, అరవింద్ బాబు ముద్దని చెప్పి వాళ్ళ ఒక నినాదం నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఇవాళ ప్రచారం జరుగుతుంది కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. మేమైతే వ్యక్తిగతంగా ఎటువంటి వ్యాఖ్యలు మేమే చేయలేదు. మీరు చేసిన అవినీతి కానీ దుర్మార్గాలు కానీ ఆరోపణలతో చెప్పి మేము అన్నీ కూడా బయట పెట్టడం జరిగింది కాబట్టి నేను ఎన్నోసార్లు సవాలు విసిరాను. నువ్వు నైతికంగా పతనం అయ్యావు, తప్పనిసరిగా ఈ నర్సరావుపేట పట్టణం నీకు సరైన బుద్ధి చెప్తుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.